అందరికీ ముందుగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఏంటంటే, ఫ్రెండ్స్ హెల్పింగ్ హ్యాండ్స్ స్థాపించి ఒక సంవత్సరం రోజులు అవుతున్న సందర్భంగా ఈ యొక్క చారిటబుల్ ట్రస్ట్ దగ్గరికి వచ్చి ఒక పూట భోజనం అన్నది మా సంస్థ ద్వారా అందించాం. అలాగే ప్రతి నెల కూడా ఎవరో ఒకరికి ఏదో రకంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి ప్రతి నెల కూడా మా సంస్థ ద్వారా సహాయం అందజేస్తున్నాం. అలాగే సంవత్సరం అవుతున్న కారణంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి ఇంకా టీం అయితే ఉన్నారు, వాళ్ళు కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు, వారికి కూడా. అలాగే ఇక్కడికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన బొంతు కనకరాజు అన్నయ్య గారికి, అలాగే ప్రతాప్ భాస్కర్ గారికి మా కమిటీ తరఫున, మా టీం తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రెసిడెంట్గా మన దివాకర్ గారు మాకన్నా యాక్టివ్గా పనిచేసి ముందు అతను రెస్పాండ్ అవుతారు, తర్వాత మేమందరం కూడా రెస్పాండ్ అయ్యి ఇంత చక్కటి కార్యక్రమం చేయడానికి అతను కీలక పాత్ర పోషిస్తున్నారు. అలాగే దానికి తోడు రాము, అలాగే నాయుడు గారు, కేశవరావు గారు, వీళ్ళందరూ కూడా ఇప్పుడు మనం పలానా వ్యక్తి ఆపదలో ఉన్నాడని మనకు తెలియజేయగానే వీళ్ళందరికీ తెలియజేస్తాము. తెలియజేసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి సాయం చేయడానికి ముందుకు వస్తారు. కాబట్టి నా తరపున ప్రత్యేకంగా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే రానున్న కాలంలో మరింత పేదవారికి కానీ, ఆపదలో ఉన్నవారికి కానీ సహాయం చేయడానికి ముందుంటామని ఈరోజు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి వచ్చిన ముఖ్య అతిథులు కూడా ఏదైనా మా వా మీ సహాయ సహకారాలు కావాలంటే మాకు అందిస్తున్నారు, కానీ సంస్థకు కూడా అదేవిధంగా మీరు అందించాలని మా యొక్క టీం తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఇంకొక వ్యక్తి అడ్వకేట్ ఉమాదేవి గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.